ఉమ్మడి మెదక్ జిల్లాలో అత్యంత తక్కువ సాగునీటి లభ్యత ఉన్న ప్రాంతం జహీరాబాద్. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే ప్రాజెక్టు ఉన్నా పాలకుల నిర్లక్ష్యంతో అది తుది రూపు సంతరించుకోవడం లేదు. దీంతో తెలంగాణ బీళ్లను తడపాల్సిన లక్షల క్యూసెక్కుల నీళ్లు సరిహద్దు దాటి కర్ణాటక రాష్ట్రంలోకి ప్రవహిస్తున్నాయి. దశాబ్దాలుగా ఎన్నికల హామీగా మిగిలిపోతున్న నారింజ ప్రాజెక్టు దుస్థితిపై Jaikisan ప్రత్యేక కథనం.
సుమారు మూడు వేల ఐదు వందల ఎకరాల ఆయకట్టుకు నీరందించాలనే ఉద్దేశంతో అరవై ఏళ్ల కిందట జహీరాబాద్ మండలంలోని కొత్తూరు శివారులో నారింజ ప్రాజెక్టు నిర్మించారు. ప్రధాన ప్రాజెక్టు పనులు పూర్తయినా కాల్వల నిర్మాణం మాత్రం నేటికీ పూర్తి చేయలేదు. గత ప్రభుత్వాలు చేపట్టిన జన్మభూమి, జలయజ్ఞం పథకాలతో పాటు ఇటీవల ప్రభుత్వం చేపడుతున్న మిషన్ కాకతీయ పథకంలోనూ నారింజ ప్రాజెక్టుకు మొండిచెయ్యే ఎదురైంది. దీంతో నాటి నుంచి నేటి వరకు కనీసం ఎకరం ఆయకట్టుకు కూడా నీరు అందని దుస్థితి నెలకొంది. కాలువల నిర్మాణంపై దశాబ్దాలుగా నేతలు గుప్పిస్తున్న హామీలు నీటిమూటలుగానే మిగిలిపోతున్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రస్తుతం ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా దశాబ్దాల సమస్యకు పరిష్కారం చూపించాలని ఆయకట్టుదారులు వేడుకుంటున్నారు.
అయితే నారింజ దగ్గర ప్రాబ్లం అయితే ఉన్నది, నీళ్ళు లీక్ అవుతున్నాయి, డోర్లు లీక్ ఉన్నాయి, వాటర్ ఉండయి. అది మెయిన్ అంటే పూడిక తీయాలి. ఆ సైడ్ ఈ సైడ్ పూడిక తీసి జేసీబీ బ్లేడ్ పూడిక తీసి ఆ కట్ట పోసుకుంటే నీళ్ళు అవుతాయి. నీళ్ళు అయితే ఉండయి, నీళ్ళని కిందికి పోతాయి, కర్ణాటక పోతాయి కిందికి. అంటే కింది సైడ్ లో లోతు ఉన్నది కానీ పై సైడ్ లోతు లేదు. అట్లే నీళ్ళ ప్రాబ్లం ఉంటుంది, నీళ్ళు ఉండవు. అది పూడిక తీయాలి, లోతు చేయాలి. గవర్నమెంట్ ఏం చేయాలంటే పూడిక జేసీబీలు టిప్పర్లు పెట్టి కొన్ని జాగ్రత్తలు చేస్తున్నారా, పూడిక తీసి లోతు చేస్తున్నారు చెరువులు. అవి లోతు చేసి సైడ్లలో మట్టి పోయాలి. అయితే నీళ్ళు ఏమంటే ఇవతల పొలాల్లోకి రావు, అక్కడ పొలాల్లో పోవు, నా మధ్యలో ఆగిపోతాయి కదా, మనకు నాలుగు రోజులు బెనిఫిట్ ఉంటుంది.
అలా కిందికే పోతాయి డోర్లు, నీళ్లు లీక్ అవుతున్నాయి. అలా ఆ జేసీబీ తోటి గుంత చేయాలి. ఇక్కడ ఆ కాలువల మీద పోయారు కానీ అది ఏం లాభం లేదు. అది ఆ నీళ్ళు మీద ఉన్నా కానీ ఏం లాభం లేదు. అది అది డోర్ల కిందికి వెళ్ళి కిందికి వెళ్ళి పోతున్నాయి. ఇక్కడ బి ఉండకొచ్చినాయి, అక్కడ బి ఉండకొచ్చినాయి. అక్కడ పోతే కర్ణాటక పోతాయి నీళ్ళని. చేనుల్లో పార్కమే కాకొచ్చింది, ఏమవుతుందో పార్కమే లేదు చేనుల్లో. అది తీసి దండుగా అది.
దశాబ్దాల నిరీక్షణ అనంతరం రెండు వేల పన్నెండులో కాల్వల నిర్మాణం, కట్ట, షట్టర్ల మరమ్మతుల కోసం నిధులు విడుదల చేయడంతో స్థానిక రైతుల్లో ఆశలు చిగురించాయి. అయితే ఐదు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలతో చేపట్టిన పనులు మధ్యలోనే నిలిచిపోవడంతో రైతుల ఆనందం ఆవిరైపోయింది. వివిధ కారణాల వల్ల ఆగిపోయిన పనుల్ని పూర్తి చేయాలనే తపన ప్రజాప్రతినిధులు, అధికారుల్లో లేకపోవడంతో నారింజ ప్రాజెక్టు నీరు రైతులకు అందని ద్రాక్షలాగే మిగిలిపోయింది.
ఇక నడుస్తున్నది, ఇక ఇది ఉన్నదేమో ఇక నడుస్తుంది అంతే ఉన్నది అంతే. ఇక మంచి చేసిరది ఇక అంతే నడుస్తుంది. దానికి ఏం చేస్తలే చెప్పలే. లాభం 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 లే బాక లాభం లాభం గవర్నమెంట్ లాభం ఏం లేదు. దీనిలో చెరువు అయింది అయితే ఇక బంద్, పంటలు పెట్టుడే బంద్ అయిపోయింది. మరి ఇప్పుడు యాభై ఏళ్ళు కాబట్టి కాలువలు ఏం లేవు, కాలువలు ఎక్కడి ఏం లేవు. ప్రయత్నం చేసి నడుస్తుంది ఇక. కాలువలు చేస్తే తోటలకు బార పెట్టుకుంటారు, దానికి ఏమన్నా చేసుకుంటారు, తోటలకు పని చేస్తాయి అనమాట.
ఈ ప్రాజెక్టుల నీళ్లు ఉండవు. ఈ పొలానికి మాకేం ఆదాయం లేదు, అంత వేస్ట్ ఉన్నది. ఏమన్నా లోడ్ చేస్తే ఉన్న పంటలకు భూమిలో సాయం అవుతుంది, మంచిగా బతుకుడు అవుతుంది. నీళ్ళే ఉండే అలా ఏం చేస్తాం ఇక మేము? నిండినప్పుడు నిండా ఉంటాయి, కానీ ఇక్కడ ఇడవరు, కాలువలు లేవు కదా. ఆ కాలువలు ఉంటేనే ఇడుచుకున్నాం, కాలువలే లేవు అసలు. ఏ గీనే సగం కింద అది సగం కూడా లేదు, ఓ పది కిలోమీటర్లు అంతే, మళ్ళీ ఏం లేదు. ఏం లోడ్ చేయాలి దానికి, లోడ్ చేస్తే నీళ్లు ఉంటాయి, మంచిగా పొలానికి వస్తుంది. ఎక్కడైనా వారబెట్టుకో, అక్కడ వారబెట్టవచ్చు, ఇక్కడ వారబెట్టవచ్చు, కానీ ఎక్కడ ఏం లేదు, ఉండనే ఉండవు. ఏం చేయాలి?
ఎనభై ఐదు ఎంసీఎఫ్టీ సామర్థ్యం కలిగిన ఈ ప్రాజెక్టు ఏటా మొదటి, రెండో వర్షానికే నిండుతోంది. ఆ తర్వాత కురిసిన వర్షాలకు వచ్చే వరద నీరు ప్రాజెక్టులో నుంచి పొర్లిపోయి దిగువకు వెళ్తోంది. ఇలా నారింజ నుంచి ఏటా సుమారు రెండున్నర టీఎంసీల నీరు అరవై కిలోమీటర్లు ప్రవహించి కర్ణాటకలోని కారింజ ప్రాజెక్టులో కలుస్తోంది. మరోవైపు రెండు వేల పదిహేను సంవత్సరంలో కాలువల తవ్వకం ప్రారంభించగా పరిహారం కోసం నిర్వాసితులు ఆందోళన చేయడంతో పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. దాదాపు ఆరు వందల ఎకరాల్లో విస్తరించిన ప్రాజెక్టులో సుమారు నలభై నుంచి యాభై లక్షల క్యూబిక్ మీటర్ల పూడిక పేరుకుపోయింది. దీంతో ప్రాజెక్టు మొత్తం పిచ్చి మొక్కలు, ముళ్ల పొదలతో దర్శనమిస్తోంది.
ఈ నారింజ ప్రాజెక్టు చాలా రోజుల సంది ఉంది సార్. కానీ ఇక్కడ భూములన్నీ బీడు భూములుగా మారినాయి. ఉన్న వాటర్ కూడా యూజ్లో లేదు సార్. దానికోసం మిషన్ కాకతీయల మంత్రులు కానీ అందరూ వచ్చి చేస్తామంటారు కానీ ఉన్న ఎంతో విస్తీర్ణమైన ప్రాజెక్ట్ ఉంది. నారింజలో మొత్తం నీళ్ళు కారింజ పాలైనట్టు ఎంతో నీటి నిల్వ ఉంటుంది, మళ్ళీ ఎండిపోతుంది, మళ్ళీ వస్తుంది. కానీ దీనికి ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి ప్రభుత్వం ఏమన్నా చర్యలు తీసుకొని వెంటనే పనులు ప్రారంభించి కడితే చుట్టుపక్కల ఇరవై రెండు గ్రామాలకు మంచిగా ఉంటుందని ఉద్దేశం ఉంది సార్. ఖలీల్పూర్, మిర్జాపూర్, రేజింతల్, కొత్తూరు, దిడిగి అవన్నీ గ్రామాలు కూడా ఎంతో నీటి సభ్యత జరుగుతుంది. ఇప్పుడు భూగర్భ జలాలు కూడా అడగంటిపోయినాయి. దీనికి వెంటనే పూటిక తీసి మిషన్ కాకతీయలో పనులు వెంటనే ప్రారంభిస్తే బాగుంటుంది.
నారింజ ప్రాజెక్టు చాలా పెద్ద విస్తీర్ణమైన ప్రాజెక్ట్. కానీ ఇక్కడ నీరు అడగంటిపోయాయి. ఇక్కడిని ఇక్కడికి ఎక్కడి నుంచో వస్తాయి కానీ నీరు ఇవన్నీ మన కర్ణాటక ప్రాజెక్టులకు వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ కుడివైపు మరియు ఎడమవైపు కాలువలు తవ్వుతామని చెప్పేసి ఎన్నో కోట్లు ప్రభుత్వం పెడుతుంది, కానీ అవి పనులు ఆగిపోతున్నాయి. ఇలాంటి పనులన్నీ మీరు త్వరగా ముగించి అందరికీ నీరు ఇస్తే బాగుంటుందని కోరుతున్నాను.
నారింజ ప్రాజెక్టు కట్ట ఎత్తును పెంచడంతో పాటు షట్టర్లను మరమ్మతు చేయాలని రైతులు ఏళ్లుగా ఆందోళనలు చేస్తూనే ఉన్నారు. అయితే ఎగువ ప్రాంతంలోని కొందరు ప్రముఖులు ఒత్తిడి చేయడం వల్లనే ఇలా అరవై ఏళ్లుగా మిగులు పనులు పూర్తి చేయడం లేదన్న ఆరోపణలు గుప్పుమంటున్నాయి. నాలుగేళ్ల కిందట నిధులు వచ్చినప్పటికీ కొందరు నాయకులు కావాలని రైతులను రెచ్చగొట్టి పనులు నిలిపివేయించారనే ప్రచారం సైతం ఉంది. మొత్తంగా జహీరాబాద్ పట్టణానికి అత్యంత సమీపంలో ఉన్న ఈ ప్రాజెక్టును అభివృద్ధి చేస్తే పర్యాటక స్థలంగానూ ఆహ్లాదం పంచుతుందని స్థానికులు కోరుతున్నారు.
జహీరాబాద్కి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎక్కువగా సాగునీటి కూడా పనిచేయట్లేదు ఇది. కనీసం దీన్ని కొద్దిగా పర్యాటక ప్రాంతంగా డెవలప్ చేసి జనాలు ఇక్కడికి వచ్చిపోయే విధంగా డెవలప్ చేస్తే కనీసం ఆ రకంగానే బాగుంటుందని అది మేము గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాము. మనకి ఉన్న ఇది ఒక అవకాశాన్ని మనం ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఈ బ్రిడ్జ్ని కొద్దిగా డెవలప్ చేసుకొని పార్క్ లాగా చేసుకొని సాయంత్రం పూట పెద్దలు పిల్లలు అందరూ వచ్చే అందరూ వచ్చి కొద్దిగా ఆహ్లాదంగా ఇక్కడ ఆడుకునే విధంగా వాళ్ళకు కొద్దిగా ఒక స్థలం ఏర్పాటు చేయగలిగితే చాలా బాగుంటుంది. బోటింగ్ కానీ లేదా ఒక పార్క్ కానీ మనకున్న ఒక చిన్న అవకాశాన్ని మనము సద్వినియోగ సద్వినియోగం చేసుకుంటే చాలా బాగుంటుంది.
రైతులకు మాత్రం నారింజ ప్రాజెక్టు నీరు అందని ద్రాక్షలానే మారింది. ప్రతి ఎన్నికల్లో ఓ ప్రధాన హామీగానే మిగిలిపోతోంది.